Welcome to nivasnews. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
గుక్కెడు నీళ్లకు పుట్టెడు కష్టాలు. ఈ గిరిజనుల పాపం ఎవరికి తగులుతుందో? మోతే గ్రామ పంచాయతీ చింతకుంట గిరిజన గ్రామ ప్రజల గొంతు తడిపే నాయకుడు లేడా? ఇంత అధునాతన యుగంలో కూడా త్రాగునీరు కోసం వాగులు వంకల్లోని సెలమలపై ఆధారపడుతున్నారు. అంటే ఆ గ్రామ గిరిజనులు ఎంత దుర్భరమైన జీవితం గడుపుతున్నారో నాయకులందరూ ఆలోచించాల్సిన విషయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా nivasnews. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం మోతెపట్టి గ్రామ పంచాయతీలో గల చింతకుంట గిరిజన గ్రామ ఆదివాసుల కష్టాలు వర్ణనాతీతం. సరియైన రోడ్డు సదుపాయం లేదు, కనీసం అంగన్వాడీ కేంద్రం కూడా లేదు. అయినా ఎవరిని ఆశ్రయించకుండా వారి బాధలు వారు పడుతూ జీవనం కొనసాగిస్తున్నారు. కానీ వారిది ఒక్కటే తీరని కోరిక, అది గుక్కెడు మంచినీటి కోసం. అసలే వర్షాకాలం, అందులో అంతుపట్టని రోగాలు కేవలం కలుషిత త్రాగునీటి ద్వారానే ప్రబలే అవకాశం ఉంది. ఆ గిరిజనులు త్రాగటానికి మంచినీరు కావాలి అని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నాయకులు కానీ అధికారులు కానీ అటువైపు కన్నెత్తి చూడని వైనం. కలుషిత నీటితో కలరా వంటి అతిసార వ్యాధులు ప్రబలుతున్న ఈ తరుణంలో చంటి పిల్లలతో, వయసు మీద పడ్డ ముసలి వాళ్లతో జీవనం గడుపుతున్నారు. పిల్లలకు పెద్దవాళ్లకు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. ఇలా అనేక రకాల సమస్యల వలయంలో కూరుకుపోయిన ఈ చింతకుంట గ్రామ ఆదివాసీల పక్షాన నిలబడే ఒక్క ఆదివాసీ నాయకుడి కోసం వేచి చూస్తున్న గిరిపుత్రులు. పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తమ గోడును విని తమ కోసం వస్తారని, ఆ గ్రామ ప్రజలకు మంచినీటి కష్టాలు తీరుస్తారని వేచి చూస్తున్నారు.